ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు తీసుకొని వచ్చాం Wolves versus Manchester United Premier League match పూర్తి రివ్యూ, అనాలిసిస్ మరియు హైలైట్స్ బ్రేక్డౌన్, అలాగే Manchester United ఆటగాళ్ళ రేటింగ్స్ కూడా అంతా చివరి వరకు తీసుకొచ్చాం. Bruno Fernandes ఈ మ్యాచ్లో ఎలా ఆడాడో కూడా చెప్తాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మ్యాచ్ ఫస్ట్ హాఫ్ అయితే మొదటి నిమిషం నుంచే United అయితే చాలా అగ్రెసివ్గా గేమ్ ప్లే అయితే స్టార్ట్ చేసింది. హై ప్రెస్సింగ్, క్విక్ పాసింగ్, అలాగే మిడ్ఫీల్డర్లో కూడా మిడ్ఫీల్డ్ కూడా మంచిగా నెంబర్స్తో మంచిగా సపోర్ట్ అయితే వేసింది అనమాట. ఇదే మూమెంట్లో ఇరవై ఐదో నిమిషంలో Bruno Fernandes అయితే ఒక మంచి క్లినికల్ ఫినిష్ అయితే మంచి పర్ఫెక్ట్ ఫినిష్తోనైతే Manchester Unitedకి వన్ జీరోతోనైతే లీడ్ అయితే ఇచ్చాడనమాట. సూపర్గా అయితే ఆడారు. కాకపోతే ఇక్కడ నుంచి Wolves కూడా మంచి కంబ్యాక్ ఇచ్చారనమాట. మంచి కౌంటర్ అటాక్స్తో దూకుడు చూపించారు. హాఫ్ టైంకి ముగుస్తుందన్న లాస్ట్ నిమిషంలో బెలిగ్రేడ్ అనే Wolves ప్లేయర్ అయితే వన్ గోల్ కొట్ట సూపర్ గోల్ చేసి అయితే హాఫ్ టైంకి వన్ వన్తోనైతే లీడ్కి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ కాస్త డిసప్పాయింట్ అయితే అయినామన్నమాట. ఆ టైంలో మనకు గోల్ వచ్చేది కాదు, కాకపోతే మన వాళ్ళు జస్ట్ రిలాక్స్ అయిపోవడంతో అదే అదును తీసుకొని వాళ్ళైతే గోల్ చేశారనమాట. ఇక సెకండ్ హాఫ్లో అయితే United అయితే పూర్తి అగ్రెసివ్తోనైతే హై టెంపో, ఫాస్ట్ ఫా క్విక్ పాసెస్ మరియు వింగ్ వింగ్ ప్లే అయితే చాలా బాగా ఆడారనమాట. ఇదే గేమ్ ప్లేలో అయితే ముప్పై యాభై ఒక్క నిమిషంలో అయితే బ్రయన్ ఎంబూమ్ అయితే ఒక సూపర్ కౌంటర్ అటాకింగ్ గోల్ అయితే వేసి Unitedకి అయితే మళ్ళీ ఒకసారి లీడ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే Wolves అయితే ఆట పూర్తిగా కూలిపోయిందనమాట. Manchester United ఫుల్ డామినేషన్ అయితే చేసింది ఇక్కడ నుంచి. ఇదే డామినెన్స్లో అరవై రెండవ నిమిషంలో మేసన్ మౌంట్ ఒక అద్భుతమైన వాలీ గోల్ చేశాడనమాట. United త్రీ వన్తోనైతే పూర్తిగా మ్యాచ్ మీద అయితే పట్టు సాధించిందనమాట. ఫుల్గా డామినెన్స్, మౌంట్ గోల్తో నిజంగా టాప్ క్లాస్ ఫినిష్ అని చెప్పాలి. మేసన్ మౌంట్ మేసన్ మౌంట్ ఫిట్గా ఉంటే ఎలాంటి ప్రదర్శన చేస్తాడో మనం ఈ మ్యాచ్ చూసుకోవచ్చు. Manchester United షర్ట్లో మేసన్ మౌంట్కి ఇది one of the best performance అనేది చెప్పుకోవాలి. ఆ క్విక్ పాసెస్ కానీ గోల్స్ గోల్ కానీ చాలా సూపర్గా ఆడారు. ఇదే మనకు కావాల్సింది. మేసన్ మౌంట్ ఫిట్గా ఉంటే ఏ రేంజ్లో మనకు గోల్ వస్తుంది అన్నది ఇది సూపర్ అనమాట. మంచి గోల్ ప్లేస్మెంట్ చాలా బాగుంది. ఇక ఇక్కడ నుంచి Manchester United ఫుల్గా హాబీ అయిపోయింది అనమాట వాళ్ళ టీం మీద. Bruno Fernandes అయితే ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన చేసిండని నేను చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో అత్యుత్తమ బెస్ట్ ప్లేయర్ అని ఎవరు అని చెప్పుకుంటట్టయితే అది Bruno Fernandes అనమాట. ఫస్ట్ గోల్ Bruno Fernandes వేసాడు. లాస్ట్ ఎయిటీ సెకండ్ మినిట్లో మరొక గోల్ వేశారనమాట. ఇక్కడ పెనాల్టీ ద్వారా ఒక గోల్ చేశారనమాట. ఓవరాల్గా Manchester United ఈ మ్యాచ్లో అయితే Bruno Fernandesకి రెండు గోల్స్ అనమాట, నాలుగు కీ పాసెస్ అనమాట. అందులో ఒక అసిస్ట్ కూడా ఉందన్నమాట. అంటే రెండు గోల్స్ ఒక assist, complete midfield play play అని చెప్పుకోవాలి. లీడర్షిప్ అనమాట. ఒక క్యాప్టెన్ ఎలా ప్రదర్శన చేయాలో ఆ రేంజ్లో ఆ క్రియేటివిటీ కానీ ఫినిషింగ్ కానీ ప్రతి ఆబ్జెక్ట్లో కూడా చాలా మంచి ప్రదర్శన అయితే చేసుకోవాలి. ఇది Bruno Fernandes master class performance అని అయితే చెప్పుకోవాలి. బ్రూనో షో అని చెప్పుకోవచ్చు మనం. Bruno Fernandes number deep midfield ఆడుతున్నా కూడా మంచి ప్రదర్శన చేసిండు. ఇది one of the best performance ఈ సీజన్లో అయితే చెప్పుకోవాలి. ఇంకా టాక్టికల్ బ్రేక్ డౌన్ చూసినట్టయితే Manchester United ఈ మ్యాచ్ని ఎలా డామినేట్ చేసిందో ఒక నాలుగైదు ఎగ్జాంపుల్స్ అయితే చూద్దాం. ముఖ్యంగా హై ప్రెస్సింగ్ అయితే చేశారనమాట. లాస్ట్ మ్యాచ్ మనం వెస్ట్ హ్యామ్తో డ్రా చేసుకున్న తర్వాత చాలా వరకు క్రిటిక్స్ కూడా ఈ Manchester United అయితే సరిగా ఆడట్లేదని అయితే విమర్శించారనమాట. ఈ మ్యాచ్లో అయితే క్విక్ ప్రెస్సింగ్ స్ట్రాటజీతో వోల్స్ బిల్డప్ని అయితే పూర్తిగా దెబ్బతీశారనమాట. మిడ్ఫీల్డ్లో కూడా హై నెంబర్స్ పెడుతూ Casemiro, Mason Mount, Bruno Fernandes ముగ్గురు కూడా వోల్స్ని అయితే కోలుకొని చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఇంకోటి క్విక్ ట్రాన్సిషన్స్ కూడా చాలా బాగా, అంటే అటాక్ నుంచి సారీ డిఫెన్స్ నుంచి అటాక్కి క్విక్ ట్రాన్సిషన్స్ అయితే బాగా చేశారనమాట. ముఖ్యంగా రైట్ సైడ్ డెలట్ కానీ ఎంబూమో కానీ చాలా మంచి కో మంచి కోఆపరేషన్ మంచిగా చేశారనమాట. క్లినికల్ ఫినిషింగ్ అనమాట. వచ్చిన ఛాన్స్ని అయితే మంచిగా ఉపయోగించుకున్నారు. ఇక ప్లేయర్ రేటింగ్స్ ఎలా ఉన్నాయో మరి చూద్దాము. Manchester United ఈరోజు ప్లేయర్ రేటింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా Bruno Fernandes అయితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ అనమాట. మ్యాన్ నాకైతే మ్యాన్ ఆఫ్ the match అని చెప్పుకోవాలి. మేసన్ మౌంట్ అయితే నైన్ అవుట్ ఆఫ్ టెన్ అనమాట. అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్, ఒక గోల్ ఉందన్నమాట, సూపర్ అనమాట. Bryan Mbeumo eight out of ten అనమాట. మంచి పేస్, ఇంపార్టెంట్ గోల్ అయితే సాధించాడు. కాసిమోరో ఎయిట్ ఆఫ్ టెన్ అనమాట. మంచి ట్యాకిల్స్ కానీ మిడ్ఫీల్డ్ని అయితే బాగా కంట్రోల్ చేశారనమాట. డియాగో డెలెట్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ అనమాట, ten out of. Crucial assist ఒకటైతే ఇచ్చిండు. లూక్షా కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసిండు, సెవెన్ పాయింట్ ఫైవ్ అనమాట అవుట్ ఆఫ్ టెన్. మంచి డిఫెన్సివ్ వర్క్ అయితే చేసిండు. మజురాయ్ కూడా సెవెన్ అవుట్ ఆఫ్ టెన్ అనమాట. గుడ్ బిల్డప్ ప్లే, మంచిగా డిఫెన్స్, సాలిడ్ డిఫెన్స్, అలాగే బిల్డప్ ప్లే చాలా బాగా చేసిండు. యంగ్స్టర్ ఏడెన్ హెవెన్ కూడా సెవెన్ అవుట్ ఆఫ్ టెన్ అనమాట, మంచి పర్ఫార్మెన్స్. సెనీ లెమన్స్ అయితే సిక్స్ అవుట్ ఆఫ్ టెన్, ఎక్కువ అతనికి సేవ్ చేసే ఛాన్స్ కూడా రాలేదన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇలా Manchester United ఫోర్ వన్తోనైతే Manchester United Wolves మీద అయితే విజయం సాధించింది. ఈ వోల్స్లో ఈ విజయంలో అయితే Bruno Fernandes కీలక పాత్ర పోషించారనమాట. మేసన్ మౌంట్ కానీ ఎంబోమో కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.